మల్లికార్జున ఖర్గే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, గంగలో మునిగితే పేదరికం పోతుందా అని, గంగలో మునిగితే పాపాలు పోతాయా అని. అయ్యా ఖర్గే గారు, ఈ యొక్క స్టేట్మెంట్ తోటి కాంగ్రెస్ కు ఈ దేశం యొక్క సంస్కృతి సంప్రదాయాల పట్ల ఎంత గౌరవం ఉన్నది, హిందువులని ఎంత అవహేళన చేస్తున్నారన్న విషయం ఒక్క మీ స్టేట్మెంట్ లో ఇ- ఇ- ఇచ్చారు. మరి మీరు ముస్లింలకి సబ్సిడీలు ఇచ్చి మరీ హజ్ యాత్రలు పంపుతున్నారు కదా, అప్పుడు పేదరికం పోయిందా? జెరూసలం పంపుతున్నారు కదా క్రిస్టియన్లని, అప్పుడు పేదరికం పోయిందా? అంటే ఈ దేశంలో మైనార్టీలకు ఉన్నటువంటి విలువ ఈ దేశపు మెజారిటీ, ఈ దేశపు భూమిపుత్రులైనటువంటి హిందువులకు, హిందువుల సంప్రదాయాలకు, సంస్కృతికి ఏమాత్రం గౌరవం ఇవ్వరు. కాబట్టి ఈ యొక్క విషయంతో మనం గమనించవచ్చు, కాంగ్రెస్ హిందువులకు బద్ద వ్యతిరేకని, హిందూ సంస్కృతిని నాశనం చేయడానికి కంకణం కట్టుకుంది అని, సెక్యులరిజం ముసుగులో హిందుత్వాన్ని సర్వనాశనం చేయడానికి కూర్చుంది అని. కాబట్టి హిందువులారా, ఇప్పటికైనా మేల్కొని ఈ కాంగ్రెస్ ని బొందబెట్టాలి. కాంగ్రెస్ ను బొందబెడితేనే కానీ మన సంస్కృతి సంప్రదాయాలు నిలుస్తాయి. మన సంస్కృతి సంప్రదాయాలు నిలిస్తేనే మన ఆర్థిక పరిస్థితులు బాగుపడతాయి. మన సంస్కృతి సంప్రదాయాల్లో ఆర్థికత్వం ఎంత ఉందో, ఆర్థికమైనటువంటి ప్రణాళిక ఎంత ఉందో ఒక మహాకుంభమేళాను చూస్తేనే తెలుస్తుంది. అది అర్థం కాని మూర్ఖుడు ఖర్గే.